ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో తనను అరెస్ట్ చేయడాన్ని ముఖ్యమంత్రి Arvind Kejriwal సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఈ పిటిషన్పై అత్యవసర విచారణ జరిపేందుకు సుప్రీంకోర్టు అంగీకరించింది. ఇక ఇదే విషయంపై ఢిల్లీ నుంచి మా 1TV news correspondent Deva full details అందిస్తారు. చెప్పండి దేవా.
కవిత, ఢిల్లీ సీఎం Arvind Kejriwal ను ఈడీ అధికారులు rouse avenue court లో హాజరుపరిచారు. ఇక ఢిల్లీ మద్యం కేసులో నిన్న సాయంత్రం ఆయన్ను 2 గంటల పాటు విచారించిన ఈడీ అధికారులు రాత్రి అరెస్టు కూడా చేశారు. ఇక senior advocate AM Singhvi Delhi CM తరపున వాదనలు వినిపించనున్నారు. ఇక ఎస్వి రాజు ఈడీ తరపున వాదనలు వినిపిస్తారు. ఇక తమ తరపు న్యాయవాది కోర్టులోకి వచ్చేందుకు ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో ఈడీ అధికారులు కోర్టును 5 నిమిషాల సమయం కోరినట్టు సమాచారం. ఇక అంతేకాకుండా మరో పరిణామం కూడా చోటు చేసుకుంది. తన అరెస్టును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను కేజ్రీవాల్ ఉపసంహరించుకున్నారు. అంతకుముందు ఈ పిటిషన్పై కేజ్రీవాల్ అభ్యర్థన మీద అత్యవసర విచారణ చేపట్టేందుకు కూడా సుప్రీంకోర్టు అంగీకరించింది. ఇక ఈ పిటిషన్పై ప్రత్యేక త్రిసభ్య ధర్మస్థానం విచారణ జరుపుతుంది కూడా సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ తెలిపారు. అయితే ఈ విచారణ ట్రయల్ కోర్టులో రిమాండ్ ప్రొసీడింగ్స్తో క్లాష్ అవుతుందని కూడా ముఖ్యమంత్రి తరపు న్యాయవాదులు అత్యున్నత న్యాయస్థానానికి తెలిపారు. ఇక అందుకే పిటిషన్ను ఉపసంహరణకు అనుమతి ఇవ్వాలని కూడా కోరినట్లు సమాచారం. అయితే ట్రయల్ కోర్టు తీర్పుకు అనుగుణంగా మరో పిటిషన్తో సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్లు కూడా తెలిపారు. ఇక ఈ పరిణామాల అనంతరం కేజ్రీవాల్ను కోర్టులో హాజరుపరచనున్నట్లు సమాచారం. కవిత, కెమెరామెన్ సాయితో దేవా, 1TV news, New Delhi.